శ్రీకాకుళం జిల్లా మందస మెయిన్ రోడ్లో ఉన్న ఓ హార్డ్వేర్ పెయింట్స్ దుకాణంలో శనివారం తెల్లవారుజామున గుర్తు తెలియని వ్యక్తులు చోరీకి పాల్పడినట్లు బాధితుడు తెలిపారు. షాపు తాళాలు పగులగొట్టి సుమారు ఒక లక్ష యాభై వేల రూపాయల నగదుతో పాటు కంప్యూటర్, ఇతర వస్తువులు ఎత్తుకెళ్లారని, చోరీ చేసిన వారిని గుర్తుపట్టకుండా ఉండేందుకు సీసీ కెమెరాలను ధ్వంసం చేసినట్లు షాపు యజమాని మద్ది నవీన్ మీడియాతో తెలిపారు.
ఆరు ఆరు గంటలకు వస్తామండి. ఆరు గంటలకి ఈరోజు మా తమ్ముడు వచ్చి లైట్లు ఆపడానికి వచ్చినప్పుడు తాళాలు ఇక్కడ పగిలి కొట్టి సైడ్కి ఉన్నాయన్నమాట. నాకు వెంటనే ఫోన్ చేశాడు, అని షాప్కి ఏమైనా వచ్చావని అడిగాడు. లేదురా నేను ఇటు రాలేదు షాప్కి అని అన్నాను. అయితే షాప్ తాళాలు పగిలి కొట్టి కింద ఉన్నాయని అని అన్నాడు. అయితే నేను వస్తాను, నేను వాష్రూమ్కి వెళ్ళి వచ్చేస్తాను అని అన్నాను. అని ఈ లోపల నువ్వు పెద్దమ్మాయికి ఫస్ట్ ఫోన్ చెయ్యి, వెంకటేశ్వర మాయికి ఫోన్ చేయి, అలాగే సుమన్కి కూడా ఫోన్ చెయ్యి, వాళ్ళు వచ్చిన తర్వాత నేను వచ్చేస్తాను అని అన్నాను. నేను వెంటనే వాళ్ళు ఫోన్ చేసిన ఒక ఐదు నిమిషాల్లో నేను ఇక్కడికి వచ్చి ఇక్కడ పరిస్థితులు అంతా చూశాను. చూసినప్పటికి మళ్ళీ మా మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలాగ జరిగిన స్టోరీ అంతా, ఇక్కడ జరిగిందంతా సిచ్యువేషన్ అంతా చెప్పడం జరిగింది మామయ్యకి. మామయ్య వెంటనే పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి రిపోర్ట్ ఇవ్వండి అని అన్నారు. అయితే మామయ్య వెళ్ళి పోలీసులకు రిపోర్ట్ ఇచ్చేసి వచ్చేసారనమాట. వచ్చేస్తే ఈ లోపల కానిస్టేబుల్ గారు, మన ఎస్ఐ గారు కానిస్టేబుల్ గారు కూడా వచ్చి మొత్తం ఇద్దరు చెక్ చేశారనమాట. చెక్ చేస్తే లోపల అమౌంట్ నిన్న క్యాష్ సేల్స్ ఇంచుమించు లక్ష రూపాయలు, ఇంచు లక్ష రూపాయల నుంచి లక్ష యాభై వేల రూపాయల వరకు క్యాష్, మళ్ళీ కంప్యూటర్, ఈ మొత్తం సీసీ ఫుటేజ్ చేసినంత డివిడి డివిఆర్ మొత్తం తీసుకెళ్ళిపోవడం జరిగింది. కెమెరాలు కూడా కొన్ని పగలగొట్టి విసిరేశారనమాట.
మీ పేరు?
నా పేరు మద్ది నవీన్ కుమార్ అండి.